ఏం పేరన్నా?
నా పేరు షాదుల్లా, మహమ్మద్ షాదుల్లా.
మహమ్మద్ షాదుల్లా. ఇక్కడ ఈ ఊరేనా?
ఈ ఊరే, గుర్రాల ఉంది.
గుర్రాలగొందే. ఇల్లు లేదా మీకు మొత్తమే?
లేదు,
మొత్తమే లేదు, ఇల్లు శాంక్షన్ అయిందా? ఇక్కడ కడుతారు ఇల్లునేనా?
ఇక్కడనే కడుతున్నాం.
ఏమంటారు అధికారులు వచ్చిపోయారా మరి ఇల్లు కట్టుకుంటావా లేదా అని అడిగిపోయారా?
కట్టుకుంటాం.
మీ దగ్గరకు వచ్చిపోయారా అధికారులు?
వచ్చిర్రు వచ్చిర్రు
వస్తురా? ఖచ్చితంగా కట్టుకుంటావా లేదా అని అడుగుతురా?
కట్ కట్టుకోమ కట్టుకో ఖచ్చితంగా కట్టుకుంటామని చెప్పినాం.
చెప్పిరా?
కట్టుకోము,
కట్టుకుంటామని చెప్పిరా? మరి అరవై గజాలలో కట్టాలి, ఇంతలో కట్టాలని చెప్పింది కదా గవర్నమెంట్. ఐడియా ఉందా indiramma illu ఎట్లా కట్టాలి, ఎంతలో కట్టాలని ఐడియా ఉంది కదా?
అరవై లోపు కట్టుకోమన్నారు.
అంతలే ముగ్గు పోసి కట్టుకుంటారా మరి మీరు?
కడతాం.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి indiramma illu వస్తుడు?
చాలా మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? ఏమన్నా బాగా ఇబ్బంది పడాల్సి వచ్చిందా? పైరవులు చేస్తేనే వచ్చిందా, మంచిగానే వచ్చిందా?
పై రోజులు లేదు, ఏం లేవు, డైరెక్ట్ వచ్చి వచ్చే ఒకళ్ళ యాదగిరి చెప్పినా ఇంకో చెప్పగానే వచ్చేసింది.
ఏం లేదా? అంతే. మీ మీ ఊళ్ళో అంటే నిజమైన పేదోళ్ళకి వచ్చినాయి ఇంట్లో ఏమైనా బాగా పైసల వాళ్ళకి వచ్చినాయి?
ఇక అదే మీడియం మా మామూలు వాళ్ళకి వస్తున్నాయి.
మామూలుకే వచ్చినాయి కదా. బాగా ఉన్న వాళ్ళకు అది ఇది వాళ్ళు ఏం పైరవులు ఏం రాలే కదా.
బాగున్న వాళ్ళకైతే ఇప్పుడు కనిపించలేదు.
సో పేదోళ్ళకి వస్తున్నాయి, ఇవందరికి పనికొచ్చే కార్యక్రమమే. ఇక ఎట్లా అనిపిస్తుంది మరి ఇందిరమ్మ ఇండ్లు లేకపోతే రేషన్ కార్డులు కానీ సన్న బియ్యం ఇచ్చుడు ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది?
చాలా బాగుంది, మంచిగానే అనిపిస్తుంది.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ గురించి ట్రై చేసారు అప్పుడు ఏమన్నా కేసీఆర్ టైంలో?
చేయలేదు, మాకు పెంకుటిల్లు ఉంది, అందుకొరకు చేయలే.
అప్పుడు అప్పుడు చేయలే. ఇప్పుడైతే
ఇప్పుడు మా ఇద్దరు కొడుకుల పెళ్ళి అయింది. ఒక చిన్న ఇంట్లో ముగ్గురు మూడు కుటుంబాలు కష్టమైంది ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రయత్నం చేసి
ఉన్నాయి కాబట్టి సో ఇందిరమ్మ ఇల్లు కోసం ప్రయత్నం చేసారు, వచ్చింది ఇప్పుడు indiramma illu అయితే. ఇంకా చెప్పండి అమ్మా.
ఇద్దరు కొడుకులకు పెళ్ళి అయింది, మూడు కుటుంబాలు ఒకటే ఇంట్లో ఉంటున్నాం అన్నట్టు. అందుకోసం ఇద్దరు
ఇప్పుడు మీకు పెద్ద మనుషులకి ఇది అరవై గజాలు కట్టుకున్నా సరిపోతుంది, మీరు ఉంటారు అన్నట్టుగా.
సరిపోతుంది మాకు, సరిపోతుంది. ఇద్దరు కొడుకులకు వాళ్ళు ఉన్నా కానీ మేము ఏదన్నా ఉంటామని.
ఏం పని చేస్తారు?
నేను సైకిల్ రిపేర్ చేస్తా.
సైకిల్ రిపేర్ చేస్తారా? సో సైకిల్ రిపేర్ చేసే వాళ్ళకి indiramma illu వచ్చిందంటే నయమే. ఇంకా ఎట్లా అనిపిస్తుంది సర్కార్ మరి రేవంత్ సర్కార్ పనితీరు ఎట్లుంది?
చాలా బాగుంది.
పోయిన సర్కార్కి ఈ సర్కార్కి?
ఇప్పటి వరకు అయితే మాకు బాగానే అనిపిస్తుంది.
జీరో కరెంట్ బిల్ వస్తుందా?
వస్తుంది, జీరో వస్తుంది.
జీరో అయింది కదా.
గ్యాస్ కూడా ఒక ఎనిమిది నెలలు వచ్చింది ఫ్రీ,
ఫ్రీ వచ్చింది. గ్యాస్ సబ్సిడీ అకౌంట్లో పడుతున్నాయి, గ్యాస్ పడుతుంది, కరెంట్ వస్తుంది, రేషన్ బియ్యం తీసుకున్నారు, రేషన్ కార్డులు ఆల్రెడీ ఉండొచ్చు మీకు.
సబ్సిడీ పడ్డాయి. ఇప్పుడు పడు
ఇక మీ పిల్లలకి ఎవరికైనా లేని వాళ్ళు అప్లై చేసుకున్నారు, మొదటి నుంచే ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి మొదటి నుంచే ఉన్నాయి.
indiramma illu కూడా వచ్చింది. సో మొత్తంగా సంతోషంగానే ఉన్నారు మీరైతే.
ఉన్నాయి. ఓకే.
మీ పేరమ్మా?
జుబేదా.
జుబేదా. మీ పేరు మీద వచ్చిందా ఇల్లు?
అవును.
ఇక మరి మొత్తం మీరే యజమాని అన్నట్టు.
మేమే.
రేవంత్ అన్న వచ్చినాక అందరికీ రేషన్ కార్డుల మీరే మీరే యజమానులు, ఇందిరమ్మ ఇళ్ళకి మీరే యజమానులు, సంఘంలో మీరే యజమానులు.
మేమే.
మొత్తం లేడీస్ కాపీ అయిపోయింది కదా.
అవును.
లేడీస్ పేరు మీద.
ఆ.
ఇప్పుడు మీ ఆయనది ఏం లేదు ఇల్లు ఇక ఉన్నదా?
ఎందుకుండదు? ఉంటది.
నీదేనా పెత్తనం ఇంట్లో?
ఎవరిదైతే
అంతేనా? సంతోషంగా ఉన్నారా అమ్మ ఇల్లు వచ్చిందని?
సంతోషం సంతోషం.
మొదలు పెడుతుర్రా మరి? ఎందుకు మొదలు పెట్టలేదు?
పెడతాం. డబ్బులు లేక వస్తే కడదామని ఆపుకున్నాము.
అయితే డబ్బులు ఐదు లక్షలు ఒకటేసారి ముందుగా ఇయ్యరు, మీకు తెలుసు కదా. బేస్మెంట్ అయినాక ఒక లక్ష, తర్వాత ఒక లక్షన్నర ఇట్లా ఇచ్చుకుంటా పోతారు. సో నీకు బేస్మెంట్ కట్టడానికి కూడా పైసలు లేకపోతే ఐకేపీ నుంచి రుణాలు ఇస్తారు. మీకు ఆ విషయం ఎవరన్నా ఊర్లో చెప్పారో లేదో నేను చెప్తున్నా. సంఘంలో ఉన్నారా వెళ్ళాలా మీరు?
మహిళా సంఘంలో ఎలా ఉన్నారా?
ఉన్నా.
ఉన్నాయి, ఉన్నాయి.
ఆ, మీకు లక్ష రూపాయలు దాని నుంచి మీకు పైసలు వస్తాయి, లోన్ వస్తాయి ఫస్ట్.
సరే.
అవి తీసుకొని ఇల్లు మొదలు పెట్టుర్రి. మొదలు పెట్టిన తర్వాత మీకు ఫస్ట్ చెక్ పడుతుంది కదా, పడంగానే వాడు కట్టాలి. అర్థమైందా? మొత్తమే కట్టుకోవడానికి కూడా పైసలు లేకపోతే అవకాశం ఉంది, అది కనుక్కోరు ఒకసారి మీ ఊళ్ళే, సరేనా?
చూద్దాం.
చెప్తారు, ఎవరైనా లీడర్ని అడిగినా చెప్తారు, సరేనా?
సరే.